హాయ్ అండి, అందరికీ నమస్కారం. టైం అయితే మధ్యాహ్నం ఒకటి ఐదు అవుతుంది. ఎక్కడన్నా ఒక బెస్ట్ ప్లేస్లో ఇంట్రో ఇవ్వాలనుకున్నా, కానీ ఇదైతే చాలా బెస్ట్గా ఉంది. ప్లేస్ అయితే అదిరిపోయింది. పాపానాయుడుపేట అంటే ఎయిర్పోర్ట్ వెనకాల ఈ ఏరియా ఉంది. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. కానీ ఎండ వల్ల అనుకున్నంత లుక్ అయితే లేదు. డైరెక్ట్గా చూడడానికి మాత్రం అదిరిపోయింది, కానీ ఆ లుక్ ఆ ఫీల్ అయితే ఏమీ కనిపించడం లేదు. అబ్బా, ఈరోజు అయితే ఆదాయం సూపరు. ఒక బాడీ కోసం వచ్చాను, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తాను. ఆల్మోస్ట్ ఎనిమిది కిలోమీటర్లు ఖాళీగా వచ్చాను. కొన్నిసార్లు తప్పదు, మనిషి కావాలి అనుకుంటే ఎంత దూరం అయినా వెళ్ళాలి. అట్టా కేవలం మనిషి కోసం మాత్రమే ఈ రైడ్ అయితే వచ్చాను. ప్రస్తుతానికి ఒక పది నిమిషాల్లో వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత నేరుగా తిరుపతి రైల్వే స్టేషన్ బాడుగా. అది సంగతి. ఇంకా మిగిలిన విషయాలు మనం తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, ఇంకా తిరుపతికి బయలుదేరదామా? టైం అయితే మూడు నలభై అవుతుంది. నిజంగా నిన్న రోజు మొత్తం కలిపి మూడు వందలు అన్నాను కదా, ఈరోజు ఇప్పటికీ వెయ్యి రూపాయలు బండి బాట కట్టాను, మూడు వందలు పెట్టి గ్యాస్ పట్టాను, మూడు వందలు వచ్చిందన జోబీలో ఉంది. అంటే పదహారు వందలు ప్లస్ వంద రూపాయలు పెట్టి తిన్నాను. తెల్లారితే టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం మీల్స్కి అయితే వంద అయింది, పదిహేడు వందలు టోటల్గా. అట్టా అది అట్టా జరుగుతూ ఉంటుంది, ఇట్టా జరుగుతూ ఉంటుంది, ఎట్టట్టో జరిగి నా కొంప ముంచుతూ ఉంటుంది. ఏం చేద్దాం ఇప్పుడు? ఈ బండి ఓనరు మన ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాళ్ళ ఇంటికాడికి పోతాను. వాళ్ళ పిల్లకాయలు స్కూలుకు పోయినారు. ఈయనేమన్నా అంటే దూరంగా ఉన్నాడు, వెళ్ళి పిలుచుకొని రాలేను, నువ్వు వెళ్ళి పిలుచుకొని రాబో అన్నాడు. అందుకని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మని తీసుకొని స్కూల్ కాడికి పోయి పిల్లకాయలు తీసుకొని తీసుకొచ్చి ఇంటికాడ వదలాలి. ఇది ఫ్రీ సర్వీసే, కానీ అరే మా మన వాడు వాడు మన ఫ్రెండ్ కదా, కాబట్టి అన్నిటినీ డబ్బులతో మనం లెక్క పెట్టుకోలేం. ఒకవేళ లెక్క పెట్టుకోవాలంటే దీనికి కూడా ఒక వంద ఇవ్వు అని అడగచ్చు. ఒకవేళ నేను అడిగితే ఇస్తాడనుకో, కానీ ఆ స్వభావం నాది కాదు కదా. ఫ్రెండ్ అనుకున్నప్పుడు కొన్నిసార్లు ఫ్రీ సర్వీసులు కూడా జరుగుతూ ఉంటాయి. టైం అయితే రాత్రి పదకొండు ముప్పై నాలుగు, నాలుగు నాలుగున్నర కాడ బా వెయ్యి రూపాయలు సంపాదించేసాను గొప్పగా చెప్పాను కదా. అప్పటి నుంచి బాడుగులు లేవు. ఎంత ట్రై చేసినా అతి కష్టం పైన తొంభై రూపాయలు సంపాదించాను. బిన్నే పడుకుందాం ఈరోజు రోడ్డు పైన కాదు ఇంటికాడ పడుకుందాం అని ఇంటికి వచ్చా. ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ఆలోచన ప్రశాంతంగా పడుకోనీయకుండా ఇబ్బంది పెడతా అంటే ఏం చెయ్యాలి, ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి, ఏమి చేసి దీన్ని జయించాలి అన్న విషయం అర్థం కావడం లేదు.
సర్లే చూద్దాం. తర్వాత మొన్న తాత చనిపోయాడు కదా, ఆ రోజు డబ్బులు లేవు. అంబులెన్స్కు తాతని ఎక్కించి పంపించాలి అంటే వెయ్యి రూపాయలు కావాలి. ఆ వెయ్యి రూపాయలు కూడా లేవు. అందుకని చెప్పి చెప్పి మన ఫ్రెండు ఈ బండి ఓనర్కి మెసేజ్ పెట్టా, డబ్బులు ఏదైనా ఉంటే చూడు అని. ఆ తర్వాత నా దగ్గర అయితే డబ్బులు లేవు అని ఆయన అయితే రిప్లై ఇచ్చాడు. దీంతో పాటు ఒక బండి అంటే ఆయనకు ఆల్మోస్ట్ ఒక నాలుగు ఆటోలు ఉన్నాయి. ఒక ఆటో రోడ్డు పైన తిరుగుతుంది, ఇంకో ఆటో తీసుకొచ్చి డ్రైవర్ పెట్టేశాడు. ఎందుకు పెట్టేశాడు అని అడిగాను నేను. ఏడు రోజులు వాడు నాకు డబ్బులు ఇవ్వలేదు, అందుకని చెప్పి నేనే ఆటో తీసుకునేసినాను అన్నాడు. మళ్ళీ డబ్బులు ఎలా వసూలు చేస్తావు అని చెప్పి చెప్పి ఈరోజు ఫోన్లో మాట్లాడితే వాని దగ్గర ఉండేటువంటి ఫోన్ తీసుకున్నాను, ఏడు రోజులు డబ్బులు ఇచ్చేసి ఆ తర్వాత నువ్వు ఫోన్ తీసుకుని పోరా అని చెప్పి చెప్పినాను అన్నాడు. ఇక్కడ గమనించండి, ఏడు రోజులు ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఆఫ్టర్ ఆల్ మూడు వేలు. మూడు వేలు ఇవ్వాలంటే బండి తీసుకునేసినాడు, కానీ పంతొమ్మిది వేలు ఇవ్వాలి. ఎలాంటి రెస్పాన్స్ లేదు. డబ్బులు అంటాడు, సరే ఇస్తాను అంటే ఒక గుమ్మనైపోతాడు. ఏం బా బాబు అంటాడు, ఉండయ్యా అంటే గుమ్మనైపోతాడు. నేను మీకు చెప్పాను కదా, ప్రతి రిలేషన్లో ఒక బలమైన స్నేహం అన్నది కలవాలి అంటే కనీసం రెండేళ్ళు పడుతుందని చెప్పి చెప్పా. ఇది జరగాలి అంటే మనిషి నిజాయితీ, మనిషి మాట, ఆ ఇచ్చిన మాట పైన ఎలా నిలబడతాడు అనేటువంటి విషయాలు. ఇలా ఒక రెండు సంవత్సరాలు తెల్లారితో నుంచి సాయంత్రం వరకు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుకుంటూ అనేక విషయాలు డిస్కస్ చేసేటప్పుడు రోడ్డు పైన ఒక అమ్మాయిని ఎలా చూస్తారు, ఒక కామెంట్ ఎలా చేస్తారు, ఒక రూపాయి అప్పిస్తే అడిగేంత వరకు ఉంటారా, అడగకముందే ఇస్తారా, ఇలా పైనుంచి కింది వరకు బాడీ లాంగ్వేజ్ను ప్రతిరోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చదువుకుంటూ వస్తే ఒకానొకసారి అనిపిస్తుంది, ఇది చిన్న తప్పు క్షమించేయచ్చు, ఇది పెద్ద తప్పు దీన్ని పట్టుకోవచ్చు. ఇలా అనేక క్యాలిక్యులేషన్స్ చేస్తే కనీసం రెండు సంవత్సరాలు గడిస్తే ఆ స్నేహంలో లాభ నష్టాలు కాదు కావాల్సింది, మనిషి కావాలి అనేటువంటి ఫీలింగ్ మాత్రమే ఉంటుంది.
నిజంగానే ఏడు రోజులు డబ్బులు ఇవ్వలేదని చెప్పి వాళ్ళ దగ్గర బండి తీసుకున్న వ్యక్తి, నేను ఇంత డబ్బులు ఇవ్వాలి కదా, నేను ఇన్నిసార్లు చెప్పుంటా, ఏయ్ నీ బండి నువ్వు తీసుకుని పో, నా బాధ నేను పడుకుంటా, ఇట్లా కూడా కాదు, ఏయ్ నీ బండి నువ్వు తీసుకుని పో, నా సావు నేను సస్తా అని చెప్పి చెప్పుంటా. తీసుకోలేదే. వాడికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు నన్నేమన్నా వెనకాల మాట్లాడడం, అలా మాట్లాడు ఇలా మాట్లాడడం జరుగుంటుంది. అంటే ఒక రిలేషన్ నొప్పైనా భరిస్తా, కష్టమైనా భరిస్తా, ఆ రిలేషన్ కావాలి అనేటువంటి సంబంధం కావాలంటే అనేక మనస్పర్ధలు వస్తాయి. ఒక రూపాయి వీడు ఖర్చు పెడతాడు, ఒక రూపాయి వాడు ఖర్చు పెడతాడు, ఇలాంటివి అనేక సంఘటనలు జరుగుతాయి. ఒకసారి వీడు పోతాడు, ఇంకోసారి వాడు పోతాడు, వాడి కోసం వీడు పోతాడు, వీడి కోసం వాడు పోతాడు, ఇలా అనేకం జరుగుతాయి. అన్ని జరిగినప్పుడు ఆయా అనుభవాలను బట్టి మన మనసు మంచిదైతే ఒక మంచి స్నేహం ఖచ్చితంగా దొరుకుతుంది. నేను డబ్బులు అడిగినప్పుడు ఏ రోజులు బండి బాడీ ఇవ్వలేదని చెప్పి నా దగ్గర బండి తీసుకున్నాను అని చెప్పి చెప్పాడు. అలా అనుకుంటే అసలు నా దగ్గర బండే ఉండి ఉండకూడదు. నేను చెప్తాను కదా, హే తీసుకోబో అని చెప్పి చెప్పా. తీసుకొని పోడు అని నమ్మకం, నిజంగా నమ్మకం. ఒకవేళ వాడు నిజంగా బండి తీసుకుంటే నేను చాలా ఇబ్బంది పడతాను తెలుసు. తెలిసినా సరే అరే మన టైం ఇలా ఉంది, మన వల్ల మన ఫ్రెండ్ ఎందుకు ఇబ్బంది పడాలా అనే ఉద్దేశంతో తీసుకుని పో అంటాను నేను. మనం బండి తీసుకుంటే మన ఫ్రెండ్ ఇబ్బంది పడాలా అని చెప్పి చెప్పి అట్లే ఉండు అంటాడు. కొన్నిసార్లు మనం ప్రేమిస్తున్నాము అని చెప్పడానికి I love యూనే చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళతో మనం ఎలా నిలబడుతున్నాం, వాళ్ళతో ఎంత దూరం వెళ్తాము, వాళ్ళతో మనం ఎంత టైం పెడతాము, వాళ్ళు చెప్పేది ఎంత జాగ్రత్తగా వింటాం అనే దాన్ని బట్టి ఒక రిలేషన్ బలంగా ఉంటుంది. ఎందుకో ఈరోజు ఏడు రోజులు డబ్బులు ఇవ్వాలంటే ఆటో తీసుకున్నాను, ఆ డబ్బులు ఎలా ఇస్తాడో అనేటువంటి నమ్మకం లేకుండా ఫోన్ తీసుకున్నాను అని చెప్పి చెప్పాడు మన ఫ్రెండ్. ఆ విషయం మీకు చెప్పాలనిపించింది. ఈరోజు వేరేదో చెప్పాలనుకున్నా, కానీ ఈ సంఘటన అయితే చాలా నాకు బాగా కనెక్ట్ అయింది మనసుకి. అందుకే ఆ విషయాన్ని అయితే మీ దగ్గర పెడతాను. బుధవారం గడిచిపోతుంది, గురువారం శుక్రవారం రెండు రోజులు ఉన్నాయి. శుక్రవారం నైట్ ప్రేయర్కి వెళ్ళాలి. వచ్చే బుధవారం నాటికి దినాలు ఒక్క రూపాయి డబ్బులు లేవు. ఏం జరుగుతుంది అనే విషయం అయితే తెలియదు. పూర్తిగా ఒక క్రైస్తవుడిగా బైబిల్లో ఒక మాట ఉంది, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నీకు విశ్రాంతినిస్తాడు అని చెప్పి చెప్పాడు. కాబట్టి దేవుని పైన ఆధారపడి ముందుకు వెళ్ళాలనుకుంటాను.
దీనికి ముందు ఉపవాసంతో ఆల్ నైట్ ప్రేయర్కి పోతే అన్ని సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. చూద్దాం ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నది. ఇది సంగతి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే, మీకు ఏదైనా అనుమానాలు ఉంటే వీలైతే కింద కామెంట్ చేయండి. మీ ప్రతి ప్రశ్నకు జవాబిస్తాను. దానిపైన ఒక వీడియో చేయాలి అనిపిస్తే ఖచ్చితంగా చేస్తాను. తర్వాత మన ఫ్రెండ్ ఒక ఆయన సలహా ఇచ్చాడు, ఆయన కోసం ఇప్పుడు చెప్తున్నాను. వీడియోని లైక్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా ఉపయోగం అనిపిస్తే ఎవరికైనా షేర్ చేయండి. ఉపయోగం అనిపిస్తే దాంతోపాటు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ మాట చెప్పలేదని ఆయన చాలా బాధపడ్డాడు. కాబట్టి ఆయన కోసం ఈ రోజు నుంచి ఎప్పుడైనా గుర్తు వస్తే చెప్తాను నేను, సరేనా? మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి చెప్పి. రెగ్యులర్ సబ్జెక్ట్ కాదు, ప్రతిదీ మనిషి మనసు అనేటువంటి విషయాలపైన ఉంటుంది. మీరు కొన్ని వందల పుస్తకాలు చదివితే కూడా నేను చెప్పేటువంటి కొన్ని కొన్ని విషయాలు మీకు తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ ఒక దాన్ని ఇక్కడ ఒక దాన్ని అనేక వాటిని కలిపి మీ ముందు ఒక వీడియోగా పెడుతున్నా. కాబట్టి ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, bye.